వీళ్ళు ఇంటికి పక్క వాళ్ళే, ఇటు సైడ్ వాళ్ళే.
మీ పక్కింటోళ్ళే.
వాళ్ళు ఇంటికి వచ్చి తీసుకుపోయి కొట్టి అట్లా చేసి బండకాడ.
ఇక్కడ ఇదే ఏరియాలో?
ఇదే ఏరియా ముందు బాగా కొట్టి రక్తం నోట్ల నుంచి వచ్చింది, ముక్కులకెళ్ళి కూడా వచ్చింది. ఇది ఇక్కడ పలిగింది మొత్తం, మొత్తం బెడ్ అంతా గారింది.
అంటే ఏమని చెప్పి తీసుకెళ్లారమ్మా బయటికి? ఆ అబ్బాయి మీకు చివరిగా ఏం చెప్పి బయటికి వెళ్ళిండు?
ఆయనను ఆయన వేరే దోస్తులతో పోయిండు. పోతే అక్కడ అనగబట్టి వాళ్ళు అందరితోని ఈ పోరడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు తీసుకొచ్చి ఇక కొట్టిపిచ్చిండు. ఏదైనా ఉంటే పొద్దుగాల కూడా మాట్లాడుకోలేరు అని కూడా చెప్పిన, వినకుంటే అక్కడ అనగబట్టి కొట్టిపిచ్చిండు. ఇక మొత్తం ఇదంతా పలిగింది, ఇక మొత్తం షాతులో గుద్దినట్టున్నారు, బెడ్ వచ్చింది, నోట్లోకి వెళ్ళి బెడ్ వచ్చిందమ్మా.
అంటే చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేం కదమ్మా కొడుక్కి. ఇవాళ అసలు మీ కొడుకు ఇవాళ మీరు చూసుకోవడానికి లేకుండా అయిపోయిండు.
నా కొడుకు చూసుకోకుంటే ఏం చేస్తా, నన్ను ప్రాణం అనే నా కొడుకు, నువ్వు లేని నేను ఉండలేను అనే నా కొడుకు, ఒక్కవాడు తిట్టకపోయా నా కొడుకు, అమ్మ నీకు ఇన్ని రోగాలు ఉన్నాయి, నిన్ను మంచిగా చేస్తా అని చెప్పిండు. అవతల పడ్డాడు, నీకు ఎన్ని టెన్షన్లు పెట్టుకోకు అన్నాడు. నా కొడుకు నాకన్నా ముందుగానే పోతాడు. వాళ్ళేంది వాళ్ళని మాత్రం ఊరుకునేది లేదమ్మా, అస్సలు కూకో. నేను కొడుకు తెచ్చిస్తున్నా సరే, లేకపోతే ఏం చేసేది తెలియదు నేను.